Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి రెసిపీ వచ్చేసి methi paratha. అవునండి, methi paratha. మెంతికూర పప్పు తిని తిని బోర్ కొట్టేసిందా? అయితే ఈసారి మెంతికూరతో ఇలా ట్రై చేయండి. మెంతికూరను ముందుగా శుభ్రంగా ఆకులు కడిగేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత చపాతీ కలుపుకునే బౌల్ తీసుకొని మెంతికూర, ఉప్పు, కారం, వాము, ఇంకా బటర్, మీకు ఇందులో వెల్లుల్లి పచ్చిమిర్చి ఫ్లేవర్ నచ్చితే అవి కూడా గ్రైండ్ చేసుకొని వే వేసుకోండి. మా ఇంట్లో వెల్లుల్లి పచ్చిమిర్చి తినరు, అందుకే నేను కొద్దిగా వాము ఎక్కువగానే వేస్తున్నాను. మీకు కనుక ఆ ఫ్లేవర్ నచ్చినట్టయితే ఏం లేదు, కొంచెం పచ్చిమిరపకాయలు వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని ఇందులో కలిపేసుకోవడమే. అలా మీరు పచ్చిమిర్చి వేసినప్పుడు కారం తగ్గించి వేసుకోండి, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గోధుమ పిండి వేసుకొని కలుపుకోండి. గోధుమ పిండి ఎన్ని కప్పులు వేసేదాన్ని బట్టి, ఇప్పుడు నేను టూ కప్స్ ఆఫ్ గోధుమ పిండికి వన్ కప్ మెంతి కూర తీసుకున్నాను. మీరు అలా చూసుకొని తీసుకోండి. అమ్మో మెంతికూర ఇలా వేస్తే చేదుగా ఉంటుందేమో అనే సందేహమే అవసరం లేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలకి ఎంచక్క లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు, కర్రీ కూడా అవసరం లేదు, ఎంచక్క పెరుగుతో తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కడైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు కూడా ఇలా చేసుకొని తీసుకెళ్ళిపోండి, ఎంత హ్యాపీగా తినేస్తామో. జస్ట్ పెరుగుంటే చాలు, ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా మెంతి కూర పరాటా. దీన్ని కొద్దిగా వాటర్ ఎక్కువగానే పోసుకొని కలుపుకోండి, ఎందుకంటే చపాతీ అయినా పరాటా అయినా వాటర్ పోసి కలపడంలోనే ఉంటుంది ప్రాసెస్. మంచిగా పిండి మంచిగా కలుపుకుంటే సాఫ్ట్గా వస్తాయి, అందుకే కొంచెం మాయిశ్చర్గానే కలుపుకోండి పిండి. ఇలా మొత్తం కలుపుకున్న పిండిని మంచిగా దాన్ని బాగా మర్దన చేయండి. I mean మంచిగా దాన్ని పిసకండి. ఇలా పిండి పిసకడంలోనే మెంతికూర టేస్ట్ పిండికి పడుతుంది. దాని తర్వాత దీన్ని దీనికి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వడం ద్వారా పిండి మంచిగా మెత్తగా మెదిగిపోతుంది. దాని మెంతాకులో ఉన్న ఫ్లేవర్స్, కారము, ఉప్పు ఇవన్నీ పిండికి ఎంచక్క పడతాయి. కంపల్సరీ టెన్ మినిట్స్ ముందే పిండి కలుపుకొని పెట్టుకోండి. ఎంత పిండి నానితే అంత టేస్టీగా వస్తుంది. దాని తర్వాత కొద్దిగా తీసుకొని పరాటాలా చపాతీలాగా చేసేసుకోవడమే, అంతే. సింపుల్ అండ్ హెల్దీ మెంతికూర పరాటా ఈజీ, పెద్ద కాంప్లికేటెడ్ రెసిపీ కూడా కాదు ఇది, చాలా ఈజీగా అయిపోతుంది. అందులో కర్రీ చేసే పనే లేదు కదా, పొద్దున్నే లంచ్ బాక్స్లో కూడా వేసియచ్చు. హెల్దీ అండ్ టేస్టీ కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు ఇష్టమైతే నెయ్యితో కాల్చుకోండి. మా పిల్లలకి నెయ్యి ఫ్లేవర్ నచ్చదు, అందుకే నేను ఆయిల్తోనే కాల్చేస్తున్నాను. ఇలా వేసుకొని కాల్చుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. ఆయిల్ మీ ఇష్టం, మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకొని కాల్చుకోండి, లేదా తగ్గించుకొని చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం దీంట్లో కర్రీ ఏం తినం కదా, కొంచెం కొద్దిగా ఆయిల్ పడితేనే బాగుంటుందని నా అభిప్రాయం. పెరుగుతో సర్వ్ చేసి చూడండి, ఇంకా డైలీ మేతికూర పరాటానే కావాలంటారు, నా మాట నిజం. ఒకసారి మెంతి పరాటా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? మేతి పరాటా కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి.
I just wanna go where you go tonight. Baby, hold my hand, take me one more time. I don't wanna be without you again. I want you to stay, 'cause it feels so right.